పోలీసులకు పట్టుబడ్డ పట్టు చీరల మహిళా దొంగలు అరెస్ట్. 5 మంది మహిళలు 60,000 రూపాయలు విలువ చేసే పట్టు చీరలు దొంగతనం చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులకు పట్టుబడ్డ దొంగ మహిళలు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఏప్రిల్ 6వ తేదీ శనివారం పట్టణంలోని జైనగర్ కాలనీలోని కోమలి కిషోర్ రెడ్డి అనే పట్టుచీరల షాపులోకి సాయంత్రం 5 గంటల సమయంలో ఉగాది పండుగ సందర్భంగా పట్టుచీరలు కొనడానికి వచ్చామంటూ 5 మంది మహిళలు షాపులో బేరాలు చేశారు. ఒక పక్క యజమానిని ఇద్దరు మహిళలు మాటల్లో పెట్టి మరొక ముగ్గురు మహిళలు 12 చీరలను తమ తెలివితేటలతో దొంగతనం చేసి తీసుకెళ్లారు. ఈ విషయాన్ని కొన్ని గంటల తర్వాత షాప్ యజమాని కిషోర్ చీరలు లెక్క పెట్టుకోవడంతో చీరలు దొంగతనానికి గురైనట్లు గమనించాడు. వెంటనే తాడిపత్రి పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన షాప్ యజమాని కిషోర్ వెంటనే పట్టణ పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టి ఒక్కరోజులోనే 5 మంది మహిళా దొంగలను పట్టుకున్నారు. ఆ మహిళా దొంగలు అంతా పక్క జిల్లా అయిన కర్నూలు పట్టణానికి చెందిన సరోజమ్మ, రంగమ్మ, విజయలక్ష్మి, సుజాత, అరుణ, జ్యోతిగా గుర్తించారు. వారి వద్ద 60,000 రూపాయలు విలువ చేసే నుంచి 12 చీరల స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేసినట్లు తాడిపత్రి పట్టణ సిఐ మురళీకృష్ణ తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఎస్ఐ గౌస్ బాషా, స్టేషన్ సిబ్బంది ఉన్నారు.